ఉరి అమలుకు కొన్ని నిమిషాల ముందు జైల్ సూపరింటెండెంట్, డిప్యూటీ సూపరింటెండెంట్లు కలిసి యోగి సెల్కు వెళ్లారు. వారెంట్లో ఉండే వివరాలతో ఖైదీని సరిపోల్చుకున్నారు. ఆ తరువాత డిప్యూటీ సూపరింటెండెంట్ సమక్షంలో సెల్లోనే ఖైదీ ముఖానికి నల్ల ముసుగు తొడిగారు. చేతులను వెనక నుంచి బంధించారు. అతన్ని నడిపించుకుంటూ ఉరికంబం దగ్గరకు తీసుకెళ్లారు. ఉరికంబం దగ్గరకు తీసుకువెళ్లే సమయంలో జైలు డిప్యూటీ సూపరింటెండెంట్తో పాటు హెడ్ వార్డెన్, మరో 6 వార్డెన్లు కూడా ఉన్నారు. యోగికి ముందు వైపు ఇద్దరు వార్డెన్లు, వెనక వైపు ఇద్దరు వార్డెన్లు, అతడి భుజాలను పట్టుకుని మరో ఇద్దరు వార్డెన్లు నడుస్తున్నారు. ఉరికంబం దగ్గర అప్పటికే సూపరింటెండెంట్, మెజిస్ట్రేట్, వైద్యాధికారి సిద్ధంగా ఉన్నారు. ఉరితీతకు ముందు జరగాల్సిన ప్రక్రియలన్నీ పూర్తయినట్లు సూపరింటెండెంట్ మెజిస్ట్రేట్కు వివరించారు. తరువాత అతనిని తలారీకి అప్పగించారు. యోగిని ఉరికంబం కింద నిల్చోబెట్టే వరకు వార్డెన్లు అతడి చేతులు పట్టుకునే ఉన్నారు. ఉరితాడు తగిలించాడు తలారి. నుదుటన ఉన్న చెమట తుడుచుకుంటూ తలుపు తీసింది ప్రవళిక. ఎదురుగా వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో చుడిదార్లో ఉన్న ఆమె, చెప్పండి, ఎవరు మీరు, ఏంటి మీ కేస్ అని కంగారు పడుతున్న ఆమెను అనునయంగా చూస్తూ అడిగింది ప్రవళిక. నా పేరు చైత్ర అని చెప్పింది ఆమె. వాట్ అంటూ ఒక్కసారిగా కుర్చీలో నుండి లేచి నుంచుంది ప్రవళిక.